2025 IPL final మ్యాచ్లో ఆర్సీబీ బెంగళూరు ఘన విజయం సాధించింది. 18 సంవత్సరాలుగా రాని ట్రోఫీ ఈ సంవత్సరం 2025లో ఐపీఎల్లో ఆర్సీబీ ఘన విజయం సాధించడంతో ViratKohli ఫ్యాన్స్ ఉత్సాహానికి ఆకాశాన్నెత్తాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా ఆర్సీబీ జెండాలు, నినాదాలు, సెలబ్రేషన్స్తో నగరం నిండిపోయింది. ఈ ఆనందమే చివరకు అనుకోని విషాదానికి దారితీస్తుందని ఎవ్వరూ ఊహించలేరు. ఈ ఘటన జూన్ 4, 2025న జరిగింది. ప్రణాళిక ప్రకారం విధానసౌధ నుండి ఎం చిన్నస్వామి స్టేడియం వరకు ఓపెన్ బస్ పరేడ్ నిర్వహించాలని అనుకున్నారు. అయితే ఈ వేడుకకు 2 లక్షల మంది పైగా అభిమానులు హాజరయ్యారు. స్టేడియం గేట్లు సమయానికి తెరుచుకోకపోవడంతో భారీగా ఒక్కసారిగా లోపలికి దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. దీంతో అక్కడ 11 మంది ప్రాణాలు కోల్పోయారు. కనీసం 50 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన నగరానికి శోక సముద్రంగా మార్చింది. ViratKohli తమ ట్విట్టర్ ద్వారా మా అభిమానులపై ఇంతటి దుస్థితి తలెత్తడం హృదయాన్ని ముక్కలు చేసింది అని పేర్కొన్నారు. కర్ణాటక సీఎం సిద్ధులయ్య గారు సమావేశంలో మాట్లాడుతూ ఇది తీవ్రమైన విపత్తు, బాధిత కుటుంబాలకు 10 లక్షల ఎక్స్ గ్రేషియా ప్రకటిస్తున్నాం, భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. బీసీసీఐ కూడా ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిర్వాహకులు నిర్లక్ష్యానికి తప్పుపట్టింది. విరాట్ కోహ్లీకి అన్ని విజయాలు సొంతం చేసుకున్నారు. కానీ 2025 18 సంవత్సరాల వరకు ఐపీఎల్ ట్రోఫీ అయితే అందుకోవడం లేదు. అదేవిధంగా ప్రతిసారి చివరి వరకు వచ్చి అక్కడి నుంచి అపజయం అయితే ఎదుర్కొన్నాడు. అండర్-19 2008లో ట్రోఫీ సాధించారు. అదేవిధంగా ఓడిఐ వరల్డ్ కప్ 2011లో కూడా వరల్డ్ కప్ వచ్చింది. ఛాంపియన్స్లో ట్రోఫీ 2013లో కూడా గెలుచుకున్నారు. అదేవిధంగా టీ20లో కూడా వరల్డ్ కప్ గెలుచుకున్నారు 2024లో. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఐపీఎల్లో 2025లో ఐపీఎల్లో ట్రోఫీ సాధించగా ఇది గత 18 సంవత్సరాలుగా రాని విజయం ఈ సంవత్సరం సాధించడంతో ViratKohli ఫ్యాన్స్ సెలబ్రేషన్ చేసుకున్నారు. లాస్ట్ టైం సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు అల్లు అర్జున్ గారు థియేటర్కి రావడంతో ఇదే విధంగా తొక్కిసలాట జరిగి ఒక ఆవిడ అయితే చనిపోవడం జరిగింది. సో దానికైతే అల్లు అర్జున్ గారి పైన చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఈ ఆర్సీబీ టీం, అదేవిధంగా బెంగళూరులో జరిగిన ఆర్సీబీ టీం బెంగళూరులో సెలబ్రేషన్ అప్పుడు 11 మంది అయితే చనిపోవడం జరిగింది. సో దీనికి గల ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఇది టీం పైన తీసుకుంటారా, లేదంటే వారిని ఆహ్వానించిన వారిపైన తీసుకుంటారా అనే విచారణ అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.